హలో నమస్తే, నేను journalist YNR. Supreme court న్యాయమూర్తులు DipankarDatta, Augustine George Masih Rahul గాంధీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు కారణమవుతున్నాయి. ఏం వ్యాఖ్యలు చేశారు వాళ్ళు? రాహుల్ గాంధీ చైనా మన భూభాగాన్ని ఆక్రమించిందని చెప్తున్నావు, నీ దగ్గరున్న ఆధారాలేంటి, ఏ రకంగా ఇటువంటి విమర్శలు చేస్తావు, నిజమైన భారతీయులు ఎవరు ఇలా మాట్లాడరు అంటూ కమెంట్ చేశారు. సో కోర్టులు రాజకీయ పార్టీల నాయకుల్ని ఆయా సందర్భాలలో వాళ్ళు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో తప్పుపట్టడం, లేకపోతే ఆగ్రహం వ్యక్తం చేయడం ఈ దేశంలో చాలా సందర్భాల్లో చూసాం. కానీ కోర్టు నిజమైన భారతీయుడివేనా లాంటి వ్యాఖ్య చేయడం ఇప్పుడు ఈ చర్చకు కారణం. నిజమైన భారతీయుడు అంటే ఏంటి? నిజమైన భారతీయుడికి నిర్వచనం ఏంటి? నిజమైన భారతీయుడు, నిజం కాని భారతీయుడు అని ఈ దేశంలో సపరేట్గా ఏమైనా ఉందా? రాజ్యాంగం ఏమైనా చెప్పిందా? చట్టం ఏమైనా చెప్పిందా? దేన్ని బేస్ చేసుకుని నిజమైన భారతీయుడు లాంటి కమెంట్ని సుప్రీంకోర్టు చేసింది? ఓ రాజకీయ పార్టీ అటువంటి కమెంట్ చేయొచ్చు, చేస్తున్నాయి, వింటున్నాం, చూస్తున్నాం. బట్ కోర్టు అటువంటి కమెంట్ ఎలా చేస్తుంది? కోర్టు పరిధి ఏంటి? కోర్టు గీత ఏంటి? ఆ గీత కోర్టు దాటుతోందా? చట్టం ఏం చెప్తోంది? రాజ్యాంగం ఏం చెప్తోంది మాత్రమే కదా కోర్టులు చూడాల్సింది. దాన్ని దాటి నిజమైన భారతీయుడివేనా లాంటి కమెంట్ ఎలా కోర్టులు చేయగలుగుతాయి? రాహుల్ గాంధీ ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఆ కమెంట్ చేసినప్పటికీ భారతదేశ పౌరుడిగా ఆయనకుండే ప్రాథమిక హక్కు కదా ప్రభుత్వాల్ని ప్రశ్నించటం. ఈ దేశంలో ప్రభుత్వాల్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కళ్ళు కూడా నిజమైన భారతీయుడు కాదో నిరూపించుకోవాల్సిన అవసరం ఉందా కోర్టుల ముందు? ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా ఈ దేశానికి సంబంధించిన వాళ్ళే భారతీయులే కదా. ఈ ప్రత్యేకమైన నిజమైన భారతీయుడు నిర్వచనం ఏంటి? ఈ నిజమైన భారతీయుడు లాంటి పదాలని మనం ఆర్ఎస్ఎస్ మాట్లాడుతూ ఉండడం వింటుంటాం అప్పుడప్పుడు. నిజమైన భారతీయత గురించి వాళ్ళు అప్పుడప్పుడు ప్రస్తావిస్తూ ఉండడం చూస్తూ ఉంటాం. దురదృష్టకరం అటువంటి ఒక కమెంట్ సుప్రీంకోర్టు వైపు నుంచి రావడం. సుప్రీంకోర్టు ఏం చెప్పదలుచుకుంటుంది? రాజకీయ పార్టీలు నాయకులు ఏం మాట్లాడదలుచుకున్నారు, ఏం మాట్లాడాలి అనేది సుప్రీంకోర్టులు చెప్పబోతున్నాయా? సుప్రీంకోర్టు పర్మిషన్ తీసుకుని మాట్లాడబోతున్నాయా? నా హత్యకు పాకిస్తాన్ కేంద్రంగా కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నింది అంటూ ప్రస్తుత దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడారు. ఆయన 11.5 ఏళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్తో కలిసి మోదీ హత్యకు కుట్ర పన్ని ఉంటే ప్రభుత్వం తేల్చి ఉండాల్సింది. ఏ ఆధారాలతో మోదీ అటువంటి కమెంట్ చేశారు అని సుప్రీంకోర్టులు ఎప్పుడు ఎక్కడా ప్రశ్నించలా. అటువంటి కమెంట్స్ చాలా ఉన్నాయి. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పాల్సి వస్తే అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఏ కంటెస్ట్లో రాహుల్ గాంధీ ఆ మాట మాట్లాడారు?
గల్వాన్ లోయలో చైనా భారత్ సైనికుల మధ్య ఘర్షణ జరిగిన సందర్భంగా దాదాపు 20 మంది భారత సైనికులు మరణిస్తే, గల్వాన్ అనేది భారత భూభాగం, అక్కడికి చైనా వాళ్ళు వచ్చారని దేశవ్యాప్తంగా చర్చ జరిగితే, చైనా ఆక్రమించింది అంటూ శాటిలైట్ చిత్రాల పేరుతో చైనా భారత భూభాగంలోకి వచ్చి గ్రామాలకు గ్రామాలే కట్టింది అంటూ అనేక వార్తా కథనాలు ఫోటోగ్రాఫ్స్తో సహా వస్తే, ఆ కంటెస్ట్లో రాహుల్ గాంధీ మాట్లాడితే అది నిజమా కాదా తేల్చటం కదా కోర్టుల బాధ్యత అయినా ప్రభుత్వాల బాధ్యత అయినా, ఈవెన్ ప్రభుత్వం అయినా అది నిజమో కాదో చెప్పాలి కదా దేశ పౌరులకి. భారతదేశ పౌరుడిగా, భారతీయుడిగా తమ భూభాగం ఆక్రమణకు గురైందా లేదా తెలుసుకునే హక్కు, అధికారం పౌరుడికి ఉండదా? రాహుల్ గాంధీకి ఉండదా? కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది గాల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత పార్లమెంట్ వేదికగా? చైనా మన భూభాగాన్ని ఆక్రమించలేదు అని చెప్పింది. ఎందుకు నమ్మాలి కేంద్ర ప్రభుత్వం చెప్పిన ఈ మాటని? గల్వాన్ లోయలోకి చైనా సైనికులు వచ్చి ఘర్షణ జరిగి ఇక్కడ మన వాళ్ళు చనిపోవడం అనేది నిజం కనపడుతోంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సైనికులు కూడా మరణించారు, కనపడుతోంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమీ లేదు, ఆక్రమించలేదనే స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ని ఎలా బిలీవ్ చేయాలి? ఆ స్టేట్మెంట్ని ఎందుకు ప్రశ్నించకూడదు? ఓ పొలిటికల్ పార్టీ, ఒక పౌరుడు ప్రశ్నించకూడదా? కేవలం రాహుల్ గాంధీ మాత్రమే కాదు చైనా ఆక్రమించింది అని మాట్లాడింది. అనేక మంది సైన్యంలో కీలకమైన పాత్రల్లో ఉన్నవాళ్ళు, కీలకమైన పొజిషన్లో పనిచేసిన వాళ్ళు కూడా చైనా మన భూభాగంలోకి అక్రమంగా చొచ్చుకొచ్చింది అంటూ మాట్లాడారు. ఆ ఆక్రమణలపైన చైనా అధికారుల బృందం, భారతీయ అధికారుల బృందం చర్చలు జరిపాయి అనేక సందర్భాల్లో. అనేక మంది సైన్యానికి సంబంధించిన సీనియర్ అఫీషియల్స్ అనేక సందర్భాల్లో చైనా ఆక్రమణల గురించి ఓపెన్గా మీడియా ముందు మాట్లాడారు, పుస్తకాలు రాశారు. అనేక మంది డిఫెన్స్కు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జర్నలిస్టులు కూడా కథనాలు రాశారు, చైనా అరుణాచల్ ప్రదేశ్లో ఆక్రమించిందని, ఇంకెక్కడో ఆక్రమించిందని, ఇంకెక్కడో ఆక్రమించిందని. సో వాళ్ళెవ్వరూ కూడా నిజమైన భారతీయులు కాదా? చైనా ఆక్రమించలేదు అని చెప్పిన ప్రభుత్వం మాత్రమే నిజమైన భారతీయులా? ఆ సైన్యానికి సంబంధించిన సీనియర్ అఫీషియల్స్ అందరినీ ప్రశ్నిస్తుందా కోర్టు, నిజమైన భారతీయులు మీరు అవునా కాదా అని? సో చైనా ఆక్రమణలపైన కేంద్రం చేసిన ప్రకటనకు శాంటిటీ ఏంటి? ఎవరు అడగాలి? కోర్టులు నిష్పక్షపాతంగా చట్టాన్ని, రాజ్యాంగాన్ని కాపాడడం మాత్రమే చేయాలి తప్ప ప్రభుత్వాల గొంతు కోర్టులు వినిపిస్తున్నట్లుగా ధ్వనిస్తే ప్రజాస్వామ్యానికి ప్రమాదం. అన్ఫార్చునేట్లీ అటువంటి ఇంప్రెషన్ కలుగుతోంది సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత. రాహుల్ గాంధీ పౌరసత్వం పైన భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాలుగా, అనేక సంవత్సరాలుగా మాట్లాడుతోంది. ఈరోజు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్య కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలను సమర్థించేదిలా ఉంది. 11 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ పౌరసత్వం ఏంటో ఎందుకు తేల్చలేకపోతోంది? 11 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉండి రాహుల్ గాంధీకి బ్రిటన్ పౌరసత్వం, ఇంకెక్కడో పౌరసత్వం ఉంటే తేల్చొచ్చు కదా. 11 ఏళ్లుగా మీరు ఈ దేశాన్ని పాలిస్తున్న సందర్భంలో మీ దృష్టిలో విదేశీ పౌరసత్వం ఉన్న రాహుల్ గాంధీ వరుసగా 3 సార్లు ఎంపీగా ఎన్నికై వస్తుంటే అటువంటి వ్యక్తిని ఇక్కడ ఎన్నికయ్యే అవకాశం ఎందుకు కల్పిస్తున్నారు మీరు? ఆయన పౌరసత్వం ఏంటో భారతదేశ ప్రజల ముందు పెట్టొచ్చు కదా.
కేవలం పొలిటికల్ అలిగేషనేనా? రాహుల్ గాంధీ పౌరసత్వం పైన దాఖలైన కేసును ఇటీవల అలహాబాద్ కోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు అదే మాట్లాడుతున్నారు. అన్ఫార్చునేట్లీ నేను మళ్ళీ కోట్ చేస్తున్నాను, సుప్రీంకోర్టు కూడా అదే తరహా వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు పరిధి దాటిందా, దాటుతోందా? సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలు, వాటికి సంబంధించిన పర్యవసానాలు భవిష్యత్తు పైన ఉంటాయి. భవిష్యత్తులో ఇంకెవరైనా అలా పరిధి దాటడానికి ఇది ఒక క్రైటీరియాగా ఉంటుంది. భవిష్యత్తులో ఇంతకు మించిన వ్యాఖ్యలు కోర్టులు చేయడానికి ఇదో బెంచ్ మార్క్లో ఉంటుంది. సో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇంటెన్షనల్గా పరిధి దాటి మాట్లాడారు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు వేరే ఇంటెన్షనో పొలిటికల్ మోటోనో ఉంది అని చెప్పడం నా ఉద్దేశం కాదు ఈ వీడియోలో. కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాట్లాడిన మాటలు మాత్రం పరిధి దాటి మాట్లాడినట్లుగా కనపడుతున్నాయి. ఈ దేశంలో రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, ఈ దేశానికి సంబంధించిన పౌరులు ఏం మాట్లాడాలో కూడా సుప్రీంకోర్టులే నిర్దేశిస్తూ పోతే, సుప్రీంకోర్టులే చెప్తూ పోతే, సుప్రీంకోర్టులే బౌండరీలు పెడుతూ పోతే, సుప్రీంకోర్టులు చెప్పిన ప్రకారమే రాజకీయ పార్టీలు కూడా మాట్లాడాలి అనే పరిస్థితి వస్తే ఇది డెఫినెట్గా ప్రజాస్వామ్యానికి, భారతదేశానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. తప్పేం లేదు, సుప్రీంకోర్టు తాము చేసిన ఈ వ్యాఖ్యలపైన విచారం వ్యక్తం చేసినా, ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నట్టు ప్రకటించినా కూడా నిజమైన భారతీయుడివేనా అంటూ ఓ లోక్సభలో ప్రతిపక్ష నేతని ప్రశ్నించే పరిస్థితిలోకి సుప్రీంకోర్టు రావడం గతంలో ఎప్పుడూ చూడలేదు. పైగా ఇక్కడ ఇంకొక కామెంట్ కూడా సుప్రీంకోర్టు చేసింది. మీరు ఏ ఆధారాలతో మాట్లాడారనే కామెంట్కి సంబంధించి నేను వీడియోలో మొదట్లో ప్రస్తావించా. కానీ మీరు అటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే లోక్సభలో కదా మాట్లాడాలి, బయట ఎలా మాట్లాడతారు అన్నారు. సో ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు తన దగ్గర ఉన్న సమాచారాన్ని, తను చేయదలుచుకున్న ఆరోపణని ఎక్కడ చేయాలో కూడా, ఏ ప్లాట్ఫామ్లో మాట్లాడాలో కూడా కోర్టులే చెప్తాయా? కోర్టులే చెప్తాయా? ప్రజల మధ్యలో ఉండే నాయకులు, ప్రజల మధ్యలో ఉన్న నాయకులు, ప్రజల మధ్య జరుగుతున్న చర్చ, దానికి సంబంధించిన వార్తలు, దానికి సంబంధించిన సమాచారం, దానికి సంబంధించిన ఆరోపణలు ప్రజల మధ్యలో చేస్తే తప్పేంటి? నువ్వు పార్లమెంట్లో మాత్రమే దాన్ని మాట్లాడాలి, పార్లమెంట్ బయట ఎందుకు మాట్లాడావు? ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా పరిధి దాటింది అనే దానికి సంబంధించిన ఆరోపణలకు బలం చేకూర్చేలా, పరిధి దాటింది లాంటి ఒక ఇంప్రెషన్కి గ్రావిటీ పెంచేలా కనపడుతున్నాయి.